అందరికీ నమస్కారం. ఈ కవితను నేను మా బడికోయే తోవలో గోకారం గుట్టల్ని చూసి ఆ గుట్టలతో మాట్లాడుతూ రాసిన కవితలు. కవిత పేరు కొండమల్లెలు. ఒక్కో గుట్టను దాటుతుంటే తాతా ముత్తాతలను పలకరించి పోతున్నట్టు, ఆదిమ కాలంలోకి ప్రయాణిస్తున్నట్టు. ఈ గొలుసుకట్టు గుట్టల్ని చూడు, అచ్చం చేతులు పట్టుకొని ఆటాడుతున్న పిల్లల్లా ఉన్నాయి. ఎవరు పెట్టారో తెలియదు కానీ కొండ కొప్పున భలే అందంగా ఉన్నాయి ఈ కొంగల పువ్వులు. మొదట చూసినప్పుడు ఒట్టి రాళ్లగుట్ట అనుకున్నాను. మొదట చూసినప్పుడు ఒట్టి రాళ్లగుట్ట అనుకున్నాను. చినుకు పడింది. చూస్తే బుజ్జి మొక్కలను ఎత్తుకున్న బాలింతరాలు గుట్ట. చెట్టు తెలుసు, గుట్టా తెలుసు, చెట్టు తెలుసు, గుట్టా తెలుసు, తెలియనిదొక్కటే, పడగ విప్పిన మనిషి గురించి. పోషమ్మ తల్లి ఈ గుట్ట మీదనే ఎందుకు వెలిసిందో తెలుసా? పోషమ్మ తల్లి ఈ గుట్ట మీదనే ఎందుకు వెలిసిందో తెలుసా? ఎవరి కన్ను ఈ గుట్ట మీద పడొద్దని. ఈ గుట్ట ఎక్కితే ఒకప్పుడు ఊరు మొత్తం కనబడేది. ఇప్పుడు గుట్టలేని ఊరును పోల్చుకోవడానికి మనసొప్పుతలేదు. బడికి పోతుంటే రోజు నిలబెట్టి అడుగుతుంది ఈ కర్రెగుట్ట. బడికి పోతుంటే రోజు నిలబెట్టి అడుగుతుంది ఈ కర్రెగుట్ట, నేలరాలిన పూల గురించి, పూల కళ్ళలోని ఆశయాల గురించి. మీ రోడ్లకో నమస్కారం, ఈ గుట్టల్ని హత్య చేయకండి. మీ రోడ్లకో నమస్కారం, ఈ గుట్టల్ని హత్య చేయకండి. కావాలంటే ఎంత దూరమైనా కాలిబాటనే నడుస్తాం. ఈ గుట్టల్లో ఎట్లా నడుస్తున్నానా అని మీరు అనుకుంటున్నారా? ఈ గుట్టల్లో ఎట్లా నడుస్తున్నానని మీరు అనుకుంటున్నారా? బాల్యంలో అమ్మ చేయి పట్టుకొని ఈ గుట్టల్ని దాటినట్టు గుర్తు. ఫలానా ఊరికి ఒక కొండ గుర్తు చెప్పమన్నాడు. అబ్బా, ఏమని చెప్పుదు, కొండనే కదా. ఇంకా ఈ గుట్టల మధ్యనే ఉంటున్నందుకు చాలామంది నవ్వారు. ఇంకా ఈ గుట్టల మధ్యనే ఉంటున్నందుకు చాలామంది నవ్వారు. గాయమైతే ఆకుపసరున నూరుతుంది ఈ బండనే. నా బంగారు కొండ, క్షమించు, మొదట్లో తొవ్వ బాగలేదని తిట్టాను. ఇప్పుడు నా కండ్ల నిండా నువ్వే. ఇన్నాళ్లకు కొండ మనసు కరిగింది. ఇన్నాళ్లకు కొండ మనసు కరిగింది. ఎన్నో రోజుల నుంచి అడిగితే ఇప్పుడు ఈ కొండమల్లెల్ని కురిపించింది. ఎన్నో రోజుల నుంచి అడిగితే ఇప్పుడు ఈ కొండమల్లెల్ని కురిపించింది. Thank you.